శంషాబాద్ ఎయిర్పోర్టులో విషాదం చోటు చేసుకుంది. అస్వస్థ ఇద్దరు ప్రయాణికులు మృతి చెందారు. ఎయిర్పోర్ట్లోనే ఇద్దరు ప్రయాణికులు కుప్పకూలారు. ఎయిర్పోర్ట్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు చనిపోయారు. గోవా నుంచి వచ్చిన నితిన్ షా, జెడ్డా నుంచి వచ్చిన షేక్ సఖీనా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఒక్కసారిగా అస్వస్థ గురయ్యారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి, అంటే ఒక్కసారిగా ఎయిర్పోర్ట్లో ఇద్దరు వ్యక్తులు మృతి చెందడానికి గల కారణాలేంటి?
రాజేంద్ర, హైదరాబాద్ శంషాబాద్ లో ఎయిర్పోర్ట్ లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఎయిర్పోర్ట్ కి వచ్చిన ఇద్దరు ప్రయాణికులకు సంబంధించి ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురై వెను వెంటనే ఒకరు మృతి చెందారు. మరో ఒక వ్యక్తిని, ఒక మహిళని ఆసుపత్రికి తరలించగా అక్కడికక్కడే మృతి చెందింది. అయితే గోవా నుంచి నితిన్ షా వచ్చాడు. మరోవైపు జెడ్డా నుంచి షేక్ సకీనా ఇద్దరు కూడా వేరువేరుగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. ఒక్కసారిగా ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం, ల్యాండ్ అవ్వడం, ఆ తర్వాత ఆ ఫ్లైట్ లోంచి బయటికి రావడం, ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ లో ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. శ్వాసకోశ ఇబ్బందులు పడుతున్న ఇద్దరిని కూడా, నితిన్ షాను ఇటు షేక్ సకీనాను ఒక్కసారిగా ఆసుపత్రికి తీసుకెళ్దామని ఎయిర్పోర్ట్ సంబంధించిన ఎమర్జెన్సీ సిబ్బంది ఒక్కసారిగా ఆ ఘటన ఏదైతే వారి దగ్గరకు వచ్చారో వచ్చి తీసుకొని వెళ్తున్న క్రమంలో షేక్ సకీనా అక్కడికక్కడనే, నితిన్ షా అక్కడికక్కడికే మృతి చెందగా షేక్ సకీనా ఎయిర్పోర్ట్ సంబంధించిన అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. అయితే ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఒకసారిగా అస్వస్థతకు గురి కావడానికి కారణాలు ఏంటి, అసలు ఏజ్ రీత్యా ఇప్పటికే షేక్ సకీనా కొంత ఏజ్ కు సంబంధించి సీనియర్ సిటిజన్ గా పోలీసులు అయితే గుర్తించారు. అయితే దీనికి సంబంధించి అఫీషియల్ గా ఎందుకు అస్వస్థతకు గురి కావాల్సి వచ్చింది, వీళ్ళిద్దరి మధ్యలో ఒక్కసారిగా అస్వస్థతకు గురి గల కారణాలు ఏంటి, వీటన్నిటిపై ప్రస్తుతం పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. Rajendra.
Right, thank you Amar.